Okay.
G Ravi,
Ravi Ravi.
Rakesh,
Okay.
M Thimmaraju,
Okay.
Mulayagari Anjaneyulu, Kavali Mahender, Mulayagari Anji, Kavali Mahender, Malaraju Mahesh,
Okay.
Mahesh, K Prabhakar, K Vamsi,
Okay.
K Vamsi, K Chandrasekhar, U Mahesh, Udanla Mahesh, U Vamsi,
Okay next.
M D Waheed,
మంచి
Mufti Mahender,
Mahender Mahender నీకు తీపిస్తా అన్న, నా చేతులు తీయనా?
Mahender, Pallepaka Sivaraju, Sivaraju come,
okay next. నొక్కేస్తా చెప్తాను, నాకు చేతి మీద ఉండకండి.
G Mallikarjun, Battula చిన్న మాసన్న, బత్తుల పెద్ద మాసన్న, పెద్ద మాసన్న రావా.
okay Okay next.
TRS కార్యకర్తలు అన్న యొక్క అభివృద్ధిని.
ఓకే
నెక్స్ట్ కావేరమ్మ, ఆ తర్వాత బొల్లి జయమ్మ, చిన్న చింతకుంట బొల్లి జయమ్మ,
నెక్స్ట్ రండి అమ్మా, రండి కిందికి రండి. ఓకే రామ్మా తీసుకో.
చిన్న చింతకుంట గుబ్బధారణి,
ఓకే
గుబ్బధారణి. నెక్స్ట్ పర్దిపురం విలేజ్, పర్దిపురం అందరూ ముందుకు. నెక్స్ట్ గూడూరు విలేజ్ అనంతమ్మ, నెక్స్ట్ గూడూరు అనంతమ్మ,
అడిగి ఉండండి ఒకసారి. ఓకే
లాల్కోట లక్ష్మి.
ఓకే ఏది అన్న.
నెక్స్ట్ సీతారాంపేట్. ఆ తర్వాత ఉంగారు అందరూ రెడీ ఉండాలి.
ఓకే నెక్స్ట్
నెక్స్ట్ జయ సలీమాబి,
ఇక్కడ చూడు తాత, ఇక్కడ చూడు.
వెంకటమ్మ,
రండి అమ్మా రండి.
లంబడి గోవిందమ్మ, శాంతమ్మ, గీతమ్మ దుంగల్. నెక్స్ట్ వడ్డేమాన్, వడ్డేమాన్ నజే, ఆ నజే వెనక పాతిమ
ఓకే.
అయిపోయింది, క్లోజ్. అమిల కాడికి. నాయకత్వం, నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు.